Dashing director Puri Jagannadh గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఆయన ఒకప్పుడు టాలీవుడ్ను షేక్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు పూరి జగన్నాథ్తో సినిమా చేసేందుకు ఎవరూ ముందుకు రావటం లేదని ఆడియన్స్ అంటూనే ఉన్నారు. ముఖ్యంగా Puri Jagannadh Mahesh Babu కాంబినేషన్ అంటే ఫ్యాన్స్కే కాదు, తెలుగు ఆడియన్స్ కూడా హైప్ ఇస్తుంది. వీరి కాంబోలో వచ్చిన పోకిరి ఇప్పటికే కల్ట్ మూవీగా నిలిచింది. ఈ తరం ఆడియన్స్కు కూడా పిచ్చి పిచ్చిగా నచ్చుతుందంటే మామూలు విషయం కాదు. ఆ తర్వాత బిజినెస్ మ్యాన్లో గూస్ బంప్స్ తెప్పించే డైలాగ్స్ను మహేష్ నోట చెప్పించారు. దీంతో వీరి కాంబినేషన్ మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని అభిమానులంతా ఎదురు చూస్తున్నారు. దానికి Puri Jagannadh ఎప్పుడో సమాధానం ఇచ్చారు. మహేష్ నాతో హిట్ పడితే సినిమాలు చేస్తారని, సక్సెస్లో ఉంటేనే ఓకే చెబుతారని అన్నారు. నేను ఫ్లాప్స్లో ఉన్నప్పుడు కూడా మహేష్ అన్నతో సినిమా ఎప్పుడన్నా అని mahesh babu అభిమానులు అడుగుతున్నారన్నారు. మహేష్ మాత్రం నేను సక్సెస్లో ఉంటేనే నాతో సినిమా చేస్తాడని చెప్పారు. ఆయన కంటే ఆయన అభిమానులపైనే నాకు ఎక్కువ ఇష్టం ఉంటుందన్నారు. కనీసం వాళ్ళు నన్ను ఎంతగానో నమ్ముతున్నందుకు మహేష్కు నాపై నమ్మకం లేకపోవడంతో కాంబో సెట్ అవ్వటం లేదు అని చెప్పుకొచ్చారు.